గణపతి ఎదుట నిలబడి ప్రార్థిస్తే తమ చింతలన్నీ తీరుతాయని భక్తుల విశ్వాసం. అదేవిధంగా మహారాష్ట్రలోని కేదారేశ్వర గుహలోని 4 స్తంభాల వెనుక ఉన్న రహస్యాల గురించి చాలా మందికి తెలియదు. ఇక్కడ ఉన్న 4 స్తంభాలు 4 యుగాలను సూచిస్తాయి. ప్రస్తుతం ఒక స్తంభం మాత్రమే నిలబడి ఉండగా మరో 3 స్తంభాలు పడిపోయాయి. ఆఖరి స్తంభం కూడా విరిగిపోతే కలియుగం అంతమైపోతుందని చాలా మంది నమ్మకం. ఈ రెండు వాస్తవ కథలను కలుపగా వచ్చినది మా ఈ 26వ వార్షికోత్సవం. దయామయుడైన కపిల మహర్షి, దురాశాపరుడైన గణ అనే రాజు మధ్య జరిగే సందర్భమే ఈ కథ.
ఓం నమో బ్రహ్మదేవాయ. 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 ఓం నమో.
కపిల మహర్షి, నీ కఠోర తపస్సుకు మెచ్చాను. ఇదిగో కోరిన కోరికలు తీర్చే చింతామణిని నీకు ప్రసాదిస్తున్నాను, స్వీకరించు. ఈ చింతామణితో అన్నప్రసాదాలు చేస్తూ బీదల పాలిట కల్పవృక్షమై అందరికీ సేవ చేస్తాను. ఇదిగోండి ప్రజలారా, బ్రహ్మవర ప్రసాదితమైన ఆ చింతామణి మహిమ వలన ఈనాడు మీరందరూ ఆకలి దప్పికలు లేకుండా సుఖ సంతోషాలతో ఉన్నారు. మహారాజా, ఆ కపిల మహర్షి వద్ద ఉన్న చింతామణి చాలా మహత్యం గలది. దానిని మీరు ఎలాగైనా తస్కరించాలి ప్రభు. ఆహా, ఎంతటి ప్రకాశవంతమైనది ఈ చింతామణి! ఇప్పుడే దీనిని తీసుకువెళ్ళాలి. ఓ విఘ్నేశ్వర, ఆశ్రిత వత్సల ఆపద్బాంధవ, ఆ దురాశాపరుడైన ఘనుడు నా వద్ద ఉన్న చింతామణిని తస్కరించాడు. మీరు దానిని ఎలాగైనా నాకు తెచ్చివ్వండి స్వామి.
నా ప్రియ భక్తులకు ఆపద కలిగించిన వారెవ్వరినీ నేను వదలను. కపిలముని, చింతించకు. ఆ గణరాజుతో యుద్ధం చేసి చింతామణి నీకు ఇస్తాను.
మహర్షి, ఇదిగో ఈ చింతామణిని స్వీకరించు.
స్వామి, ఇంతటి మహిమగల ఈ చింతామణి నీకే సమర్పిస్తున్నాను. స్వామి, ఈ మణిని స్వీకరించి చింతామణి గణపతిగా ఇక్కడ స్వయంభుగా వెలిసి ప్రజల చింతలు అన్నీ తీర్చండి స్వామి.
తదాస్తు.
భక్తులారా, ఈ నాలుగు స్తంభాలు నాలుగు యుగాలకు ప్రతిబింబాలు. అందులో మొదటిది సత్యయుగం. ఈ యుగం 17,28,000 సంవత్సరాలు ఉంటుంది. ఈ కాలంలో విష్ణువు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ అవతారాలలో కనిపిస్తాడు. ఇక రెండవది త్రేతాయుగం. ఈ యుగం 12,00,096 సంవత్సరాలు ఉంటుంది. ఈ యుగంలో విష్ణువు వామనుడుగా మరియు పరశురాముడిగా, శ్రీరాముడిగా దర్శనమిస్తాడు. ఇక మూడవది ద్వాపర యుగం. ఈ యుగంలో విష్ణువు కృష్ణుడిగా కనిపించాడు. నాలుగవది ఈ కలియుగం. ప్రస్తుత యుగం సంఘర్షణ, అసమ్మతి మరియు నైతికత క్షీణతతో కూడుకున్నది. అధర్మం విలయ తాండవం చేసినప్పుడు ధర్మాన్ని పునరుద్ధరించడానికి విష్ణువు తెల్లని గుర్రంపై కల్కిగా అవతరిస్తాడు. కావున భక్తులారా, మీరందరూ ధర్మ మార్గంలో పరోపకార సహకారాలతో సుఖశాంతులతో జీవించాలని దీవిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.